మన నిరుద్యోగుల తరపున కానీ, వాస్తవంగా Telangana లో ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ ఉండే మన Telangana ఐకాన్, Telangana ఉద్యమకారుడు అన్యాయంగా అర్ధరాత్రి అరెస్టు చేసి ఏం చేసిండని అరెస్టు చేస్తారు మీరు? అంటే Telangana లో మేము ఒక marwadi వ్యవస్థ అనే ఒక వ్యవస్థలో కొన్ని నకిలీ వస్తువులు అమ్మి ఈ విధంగా మేము మార్వాడీలకు అన్యాయంగా ఏమో గలమెత్తలే. ఎక్కడైతే నకిలీ వస్తువులు అమ్మి మా Telangana లో మీరు పైసలు కూడా కట్టుకొని మీ గుజరాత్, రాజస్థాన్ తీసుకుపోతున్నాము, దాని మీదనే అడిగినాం. ఆ అడిగినంలో ఒక భాగంగా మా Telangana వీరుడు, Telangana ఉద్యమకారుడు, వాళ్ళ డాడీ కూడా Telangana ఉద్యమంలో పోరాడిన వ్యక్తి, నిరంతరం ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోరాటం చేసే ఒక Telangana వీరుణ్ణి తీసుకొచ్చి, ఒక ఉద్యమకారుణ్ణి తీసుకొచ్చి అర్ధరాత్రి అన్యాయంగా ఈపీఎస్ ఆపీఎస్ తిప్పుకుంటూ ఈ ఉద్యమం అనేది ఊరూరా మీరే తేనెతేటని లేపినట్టు లేపిరు. Telangana లో అప్పుడు నిజాం సర్కారు కూడా ఇంతో అంతో అభివృద్ధి చేసి మమ్మల్ని మా రక్తం పీల్స్తేనే చుట్టుముట్టు సూర్యాపేట నట నరుమ నల్లగొండ పక్కనుంది గోల్కొండ, గోల్కొండ కింద కింద గోరికర్తం కొడుకు అని పాట పాడిన Telangana ఇది. Telangana ఆ నిజాం సర్కార్తో పాటు వెట్టి చాకిరి మీద కూడా ఉద్యమం చేసి సక్సెస్ అయిన వాళ్ళం. Telangana ఉద్యమం సాధించి Telangana పోరాటంలో ఇవేం అరెస్టులు, ఆ అరెస్టులు చూస్తే భయంకరంగా ఉంటుండే. ఒక్కొక్క అరెస్టు చూస్తే ఆ అరెస్టును తట్టుకున్న వీరులు మీరుగా ఇప్పుడు ఈ అన్నీ ఏమంటుండు, అన్యాయం చేస్తున్నా ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉండో వడ్డీ వాళ్ళు వచ్చి ఫస్ట్ నిజంగా ఇక్కడ వాళ్ళు మనీ లాండరింగ్ అని వస్తారు. బాధలతో పోయిన Telangana ప్రజలు ఏమైనా పెడితే వస్తువులని వాటిని మొత్తం సొమ్ము చేసుకొని నకిలీ వస్తువులు అమ్ముతూ జిఎస్టీ కట్టకుండా వేలల్ల వేలల సనాతన ధర్మం అని ముసుగులో కొంతమంది లీడర్లు కూడా ఇలా ఇన్వాల్వ్ అయిపోయి బండి సంజయ్ లాంటి వాళ్ళు, అంటే Telangana హైదరాబాద్లో బాబు తెలుసుకో, గణేష్ ఉత్సవం నెంబర్ 1 జరుగుతుంది. ఈ దేశంలో కాదు ప్రపంచంలో కూడా బాంబే తర్వాత మేమే చేస్తాం గణేష్ ఉత్సవం. అంటే మాకు సనాతన ధర్మం లేదా? మేము శ్రీరామ నవమి ఊరూరికి చేసి అన్నదానాలు చేస్తాం, మాకు సనాతన ధర్మం తెలియదా? మేము చిన్నప్పటి నుంచి మా తాతలు ముత్తాతల నుంచే సనాతన ధర్మం తెలుసు, అన్నీ తెలుసు. ఆ ముసుగులో వ్యాపారం చేసి మేమేమో దోసుక తింటా అంటే ఇలాంటి ఉద్యమకారిని అరెస్టు చేస్తా అంటే ఇక ఆగేది కాదు. మీరు తేనె తెట్టని లేపినట్టు అవుతుంది. ఊరూర్లో స్టార్ట్ అయింది. మీరు ఏమనుకుంటారు, హైదరాబాద్ లేదో స్తబ్దత కనబడుతుంది, ఎవరేం ఉద్యమానికి రాలేదు అనుకుంటారు. మీరు చాలా తప్పు. ప్రతి డిస్టిక్లో 5 గంటలు మోగినాయి. ఇది ఇక ఆరంభం మాత్రమే. ఇలాంటి prudviraj లాంటి వాళ్ళని మీరు అరెస్టు చేస్తే ఇది ఆగదు ఉద్యమం.
ఇక్కడ prudviraj అరెస్ట్ చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఒక
ఫస్ట్ రాత్రి 2 గంటలకి మళ్ళీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినట్టు బంగ్లాగూడ?
అదేవిధంగా వాళ్ళ చట్టం ఎట్లుందంటే మరి ఇక్కడ అందరూ పాలిచ్చే పలుకులు పలికేటోళ్ళు, పాలిచ్చేటోళ్ళు కూడా మన వాళ్ళే. మరి ఆ సీఎం కూడా అన్న దోస్తే ఆయనకు తెలియదా ఎందుకు జరుగుతుంది ఇంత నిర్బంధమైంది? మేము కూడా పోయి కలిసిన ఇప్పుడు prudviraj అన్నాను, ఏందన్నా ఏం జరిగిందంటే అర్ధరాత్రి తీసుకొచ్చి అది ఏదైనా నేను అనుకుంటే telangana ప్రజలకే మంచి జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉండే prudviraj అన్న ఏ మూకోడు, గలమెత్తుతాడు. ఆయన ఎమ్మటి వేలాది మంది లక్షలాది మంది telangana నే మేము సాధించుకున్నాం. మాకు తెలుసు ఏ విధంగా సాధించాలి, ఏ విధంగా గజ్జ కట్టాలి, ఏ విధంగా డప్పు కొట్టాలి, ఏ విధంగా పాట పాడాలి. మేము ఎవరికి అన్యాయము, ఒక కులానికో అన్యాయము దానికో మేము సనాతన ధర్మానికి యాంటీయో ఏం చేసేటోళ్ళు కాదు. వీళ్ళ కూడా మేము కూడా telangana మంచిగా చదువుకున్న స్టూడెంట్సే ఉన్నారు, అంత అవగాహన ఉన్న యూత్ ఉన్నది మాకు. ఆ యూత్ బలంతోనే telangana సాధించినాం. సాధించిన telangana కూడా డెవలప్ చేసుకున్నాం. అప్పుడు కొంతమంది చూపెట్టి కూడా పోయారు మీరు పరిపాలన చేసుకోలేదని. మళ్ళీ వాళ్ళు పోయారు, మళ్ళీ మా రేవంత్ రెడ్డి కూడా పరిపాలన చేస్తున్నారు. మా telangana లో మాకు అన్నీ తెలుసు. ఈ ఉద్యమం ఇప్పటితో ఆగదు. దయచేసి గవర్నమెంట్ కూడా రేవంత్ రెడ్డి కూడా ఆలోచన చేయాలి. ఇలాంటి ఉద్యమకారుల మీద మనం ఏమాత్రం ఇబ్బంది పెట్టినా అది చాలా ఇదైపోతుంది. వాళ్ళ ఈ వ్యాపారస్తులు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే కులం కూడా మేము చెప్తలేం. జిఎస్టీ దొంగ మాల అమ్మి ఎవరైతే సొమ్ము చేసుకుంటారో వాళ్ళ మీదే మేము యాంటీ. సనాతన ధర్మానికి కూడా మేము జై కొడతాం, జై భారతే అంటాం, జై telangana అంటాం. మాకు కూడా అందరు జై జై శ్రీరామే అంటాం. మేమేం అన్నిట్లలోనే ఉన్నాం, మేము అన్ని పండుగలు చేస్తూనే ఉన్నాం. ఏమోనా మోసం చేసి సంపాదించుకునేటోళ్ళ మీదనే మేము పోరాటం చేస్తాం. prudviraj అన్నకు మొత్తం సపోర్ట్ ఉంటాం. జై prudviraj అన్న, జై telangana.
దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకోసం అంటే ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గతంలో ఇదే అర్ధరాత్రి సమయంలో అరెస్ట్ చేసినప్పుడు ఎట్లాంటి వారెంట్ లేకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారని ప్రశ్నించినటువంటి ముఖ్యమంత్రి గారే ఆనాడు ఉన్నటువంటి ప్రతిపక్ష నేత ఈరోజు ఆయననే ముఖ్యమంత్రి అయినాడు. కానీ ఆయన అధికారంలోకి వచ్చేసరికి ఒక ప్రజాస్వామ్యయుతంగా గత కొన్ని రోజుల నుంచి ఏదైతే marwadi కల్చర్ని వ్యతిరేకిస్తూ ఎక్కడ కూడా అన్యాయంగా అక్రమంగా వ్యాపారం చేస్తూ ప్రభుత్వానికి ఎలాంటి జిఎస్టీ కట్టకుండా ఇక్కడ telangana అస్తిత్వాన్ని దెబ్బతీసేలా ఈరోజు మార్వాడీలు ప్రవర్తిస్తున్నారని గత కొన్ని రోజుల నుంచి బలంగా వాయిస్ వినిపిస్తున్నటువంటి telangana క్రాంతిదళ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సంగంరెడ్డి prudviraj యాదవ్ గారిని అర్ధరాత్రి పూట ఎలాంటి వారెంట్ లేకుండా మూకుమ్మడిగా ఒక సివిల్ డ్రెస్లో వచ్చి ఒక 20-30 మంది వచ్చి ఈ రకంగా అరెస్ట్ చేయడం చాలా అప్రజాస్వామికం, పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈయన telangana క్రాంతిదళ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఈ prudviraj యాదవ్ గారు ఒక దీని విషయమే కాదు, అనేక విషయాలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అనేక విషయాల లోపల గతంలో జరుగుతున్నటువంటి ఏవైతే హామీ ఇచ్చినారో హామీలను అమలు చేయకపోవడం పట్ల కానీ, విద్య పట్ల కానీ, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం పట్ల కానీ, ఆ తర్వాత 42% బీసీ రిజర్వేషన్ అంశాల పట్ల కానీ, ప్రతి అంశం పట్ల ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే దాన్ని తట్టుకోలేక ఒక అక్కసుతో ఎట్లాగైనా చెప్పేసి ఇట్లాంటి ఉద్యమకారులను అణిచివేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితో ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రకంగా చేసిందని దీన్ని మేము భావిస్తూ ఉన్నాం.
అంటే ఓయూ బంద్లో మీరు పాల్గొనాలనుకున్నారా అసలు?
వాస్తవానికి వాస్తవానికి నేరుగా తను పిలిపియకపోయినా వాస్తవానికి ఏం చెప్పిండంటే, గత కొన్ని రోజుల నుంచి ఏదైతే దాడి ఉన్నదో, మార్వాడీలు దాడి చేసినారో దాని మీద కేసు చేయాలి, ఏదైతే మా కల్చర్ మీద దాడి చేస్తున్నారో దాన్ని అడ్డుకోవాలి. అందరూ అట్లే చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకోసం అంటే ఈరోజు ఒక నిజంగా మనము వ్యాపారాల పేరు మీదనే వచ్చినటువంటి వాళ్ళు కాదు వాళ్ళు. అట్లా అనుకుంటే బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించి వ్యాపారం పేరు మీద వచ్చి భారతదేశ రాజ్యాధికారాన్ని, అధికారాన్ని ఏ రకంగా చేజిక్కించుకున్నారో, ఈరోజు ఆయా రాష్ట్రాల లోపల మార్వాడీలు వ్యాపారం పేరు మీద చొరబడి ఈరోజు ప్రభుత్వాలని శాసించే స్థాయికి ఆయా ప్రభుత్వాలకు, ఆయా పార్టీలకు ఫండింగ్ ఇస్తూ ఈరోజు మొత్తం కూడా అన్ని వ్యవస్థలను వాళ్ళ చేతుల్లో పెట్టుకుని ఇక ఉన్నటువంటి అస్తిత్వాన్ని దెబ్బతీస్తున్నటువంటి క్రమంలో మాట్లాడినటువంటి prudviraj యాదవ్ గారిని ఈ రకంగా అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది చాలా ప్రజాస్వామికం.
ఎవరైతే ఆ డిబేట్లో పాల్గొన్నటువంటి ఆ marwadi వ్యక్తి 2000 ఉంటే తాయి పడుకుంటారు telangana అంశం పైన పెద్ద ఎత్తున మాట్లాడిండు పృథ్వన్న.
ఎస్, అవును, ఆయన పైన వారెంట్ లేదు, కేసు లేదు, మేము లేకపోతే ఎలా బతుకుతామని ఆయన పైన కేసు లేవు.
అతని పైన ఎటువంటి వారెంట్ కానీ ఎఫ్ఐఆర్ కానీ లేకుండా ఇతన్ని ఎత్తుకురావడం.
మొన్నటికి మొన్న అదే అక్కడనే ఉన్నటువంటి ఇంకొక మార్వాడైనా మేము లేకపోతే మీకు పనిచేటోళ్ళు ఎవరన్నాడు, ఒక ఆయన అన్నాడు మీరు తాగి పండుకుంటారని ఒక రకంగా అన్నారు. మరి ఈరోజు telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఏనాడు జై telangana అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి telangana అస్తిత్వాన్ని గుర్తిస్తున్నాడా లేదా అనేది ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది.
హెల్త్ కూడా బాగాలేదు అంటున్నారు prudviraj. 4 రోజుల నుంచి నిద్ర కూడా కరెక్ట్ లేదు.
4 రోజుల నుంచి నిద్ర లేదు, అనారోగ్యంగా కూడా ఉన్నాడు. అయినప్పటికీ కూడా అర్ధరాత్రి పూట అనేది అరెస్ట్ చేసి తీసుకొచ్చి మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా స్టేషన్లు చుట్టూ తిప్పుతూనే ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. దాంతోపాటు మొత్తం కూడా మాకు ఎక్కడో అనుమానం కూడా వస్తూ ఉన్నది. ఎందుకోసం అంటే వాళ్ళ బంధువులు కావచ్చు, లేకుంటే మిగతా బంధువులు, మిత్రులు, శ్రేయభిలాషులు ఎవరైతే ఉంటారో prudviraj అన్న యొక్క మిస్సెస్ వాళ్ళ ఊరికి కూడా పోయి ఎంక్వైరీ చేయడం, దీని వెనుక మాకు ఏదో కుట్ర కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి సరే ముందస్తు అరెస్టులు చేయడం అనేది ఒక సామాన్యమైన విషయం అయినప్పటికీ దీన్ని పూర్తిగా ఇంకో కోణం కూడా ఉన్నదనేటువంటి అనుమానం కూడా వస్తూ ఉన్నది. ఎందుకోసం అంటే ఈయన మొత్తం ఈయన చరిత్ర, ఈయన ఏంది, ఈయన ఎవరు ఏంది అనేది చెప్పి ఈ విషయాల పట్ల కూడా ఎందుకు ఈ రకంగా ఎంక్వైరీ చేస్తున్నారు అనేది కూడా ఇది ఆలోచించాల్సినటువంటి విషయం.
ఏ గొడవ నుంచి అయితే ఈ ఉద్యమం మొదలైందో అక్కడ కాంప్రమైజ్ అయిపోయారు ఆల్రెడీ మోండా మార్కెట్లో. ఈ కొంచెం ఉద్యమాన్ని ఆపండి, వీటిపైన మాట్లాడడం తగ్గించండి అని చెప్పేసి కొంచెం ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు. మరి దీని ఎట్లా చూస్తారు?
ఎవరు
ఎవరైతే బాధితులు అయితే
బాధితులు.
బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెప్తారు.
ప్రెస్ మీట్ పెట్టి మేము కాంప్రమైజ్ అయినాం, వీళ్ళంతా మా అన్నదమ్ముళ్ళు మార్వాడీలంతా అని చెప్పేసి.
సరే వాళ్ళు అనొచ్చేమో కానీ అది ఒకరి సమస్య కాదు, ఇది వాళ్ళు ఒక్కరి సమస్య అనుకుంటున్నారు, ఇది కాదు. ఇది telangana రాష్ట్రానికి సంబంధించిన అస్తిత్వము, telangana సాంప్రదాయాలు, సంస్కృతి పైన దెబ్బతీసేలా ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఇక్కడ హైదరాబాద్ నడిబొడ్డునే కాదు, ఆయా జిల్లా కేంద్రాల లోపల, మండల కేంద్రాల లోపల కూడా ఎక్కడ ఒక 5,000 జనాభా మించితే ఒక ఇల్లు కట్టుకోవాలన్నా దానికి చిన్న కంకర నుంచి సిమెంట్ నుంచి ప్రతి వస్తువు కూడా సిమెంట్ పూర్తయ్యే వరకు దాంట్లోనే వాళ్ళే ఉన్నారు. ఒక వస్త్ర వ్యాపారాల్లో వాళ్ళే ఉన్నారు, ఒక ఫుడ్కి సంబంధించిన ఇండస్ట్రీ లోపల వాళ్ళే ఉన్నారు. అది కూడా ఎలాంటి జిఎస్టీ కట్టకుండా జీరో బిల్లులు మెయింటైన్ చేస్తూ ఈరోజు చేస్తున్నారు. అట్లాగే కల్చర్ మీద దెబ్బతీస్తున్నారు, ఈ సంస్కృతిని నాశనం చేస్తూ ఉన్నారు, వాళ్ళ సంస్కృతిని ప్రవేశపెడతా ఉన్నారు. అది ఎందుకోసం అంటే ఇండైరెక్ట్గా మన సంస్కృతిని ఒక్కొక్క రాష్ట్రానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈరోజు telangana రాష్ట్రం ఏర్పడ్డదంటేనే telangana యొక్క అస్తిత్వం కాపాడుకోవాలా, నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఈ రాష్ట్రం ఏర్పడ్డది.
మరి ఒకవేళ వీళ్ళు వచ్చి ఈరోజు అదే నియామకాలని ఎందుకోసంటే వ్యాపార రంగంలో ప్రవేశిస్తున్నారు. ఇది కూడా మా సంస్కృతి, మా యొక్క అస్తిత్వం మీద దెబ్బతీయడమే కాకుండా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు అవకాశాలు లేకుండా, వ్యాపార రంగంలో అవకాశాలు లేకుండా పనుతున్నటువంటి కుట్రగా ఇది భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకరో ఇద్దరు మాట్లాడి మేము కాంప్రమైజ్ అయినా మేము అన్నదమ్ములు అంటే కాదు ఇది. ఎందుకోసం అంటే జిల్లా రాష్ట్రం మొత్తం వ్యాపించింది, ఆయా జిల్లా కేంద్రాల్లో వ్యాపించింది, మండల కేంద్రాల్లో వ్యాపించింది, అన్ని చోట్ల కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రతి చోట కాంపిటేటివ్గా వచ్చి ఒకరు వాళ్ళు ఉన్నటువంటి రేట్లను కూడా పెంచేసి షాపులు అనుకోండి వానికంటే మేము 10,000 ఎక్కువ ఇస్తామని చెప్పేసి ముందుకు రావడం. ఈరోజు వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నది కదా అని, ఆర్థికంగా ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు ఏమంటున్నారంటే ఈరోజు మొన్నటికి మొన్న ఒక marwadi మాట్లాడినాడు, మేము దేశాన్నే కొనగలుగుతామని మాట్లాడినాడు మొన్నటికి మొన్న ఒక marwadi. అంటే ఇది ఎంత పరాకాష్ఠకు జరిగింది, ఎంత అహమో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ ఎవరైతే ఇట్లాంటి పెట్టుబడిదారున్నారో, ఈ రకంగా మార్వాడీలు గుజరాత్ల పేరు మీద వచ్చి ఇక్కడ మొత్తం వ్యాపార రంగాన్ని తమ చెప్పు చేతుల్లో పెట్టుకున్నారో వీళ్ళు కూడా ఆయా పార్టీలకు తమకు అనుకూలమైన పార్టీలకు ఫండింగ్ చేస్తూ వాళ్ళకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకునేలా వాళ్ళు ఇండైరెక్ట్గా ప్రోత్సహిస్తున్నటువంటి విషయం వాస్తవం.
ఏదైతే మీరు నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసి ఆంధ్రాని ఎలగొట్టారు, అప్పుడు ఏం ప్రయోజనం పొందారు? Telangana లో ఉద్యోగాలు కూడా లేవు కదా, మరి ఇప్పుడు మార్వాడీలను ఎలగొట్టి ఏం ప్రయోజనం పొందాం అనుకోవడం bjp అంటుంది.
అంటే ఏదైతే నీళ్లు నిధులు నియామకాల పేరిట మీద ఏర్పడిన తర్వాత మేము ఆ తర్వాత విద్యార్థులుగా ఉన్నప్పుడు మేము అందరం పోరాడినాం, కొట్లాడినాం, సబ్బండ వర్గాలు వర్ణాలు దీంట్లో పాల్గొన్నాయి, రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాకు మా ఆత్మగౌరవం మాకు దక్కిందని భావిస్తున్నటువంటి తరుణంలో ఏలినటువంటి పాలకులు సరైనటువంటి అందించలేదేమో కానీ వాస్తవానికైతే వాళ్ళు ఇవ్వలేదని చెప్పేసి రాష్ట్రాన్ని అయితే కోరుకోవద్దు అనేది ఏమీ లేదు కదా. ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏలుతున్న పాలకులది తప్పు. గతంలో ఏలినటువంటి పాలకులు ఏవైతే హామీలు ఇచ్చలేరో అవి నెరవేరలేదు. ఈ రోజు వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కూడా, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా హామీలు అనేకం నెరవేరుస్తామని చెప్పేసి ఆయన కూడా నెరవేర్చలేదు. అంటే వాళ్ళు పాలకులు తప్పు పట్టుకొని మీకు రాష్ట్రం అవసరం లేదనడం ఎంతవరకు? అట్లంటే మరి దేశానికి స్వాతంత్రం అవసరం లేదనొచ్చా? ఈ దేశానికి 75 ఏళ్ళుగా స్వాతంత్రం సంభవించిన తర్వాత ఇప్పటికి అట్టడుగు వర్గాలకి స్వేచ్ఛ స్వాతంత్రం అందలేదు, ఇప్పటికి సామాజిక న్యాయం అందలేదు, ఇప్పటికి ఆర్థిక సమానత్వం రాలేదు. మరి ఈ దేశానికి స్వతంత్రం అవసరం లేదు, తిరిగి బ్రిటిష్ వారికి ఇద్దామా? కాదు కదా, అట్లా కాదు కదా. దానికి దీనికి ముడి పెట్టాల్సిన అవసరం లేదనేది మా అభిప్రాయం.
ఇప్పుడు పృథ్వన్న గారిని అర్ధరాత్రి 2 గంటలకు అరెస్ట్ చేసి నల్లగుంట పోలీసులు తరలించి మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది అసలు.
రాత్రి 1:30కి అరెస్ట్ చేసినారు, 1:30కి వచ్చేసినారు. ఫస్ట్ ఒక గ్రూప్ వచ్చింది, లేదు మేము డైరెక్ట్గా మేము కాల్ ఏం చేయలేదు కదా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళినారు. మళ్ళీ ఇంకో ఎస్ఓటి మళ్ళీ వచ్చింది, లేదు మీరు రావాల్సిందని చెప్పి మళ్ళీ తీసుకొని పోయినారు. తీసుకొని పోయి అర్ధరాత్రి 1 o'clock Nallakunta తీసుకుపోయినారు. మెల్లిగా మార్నింగ్ అయ్యేసరికి ఈ వార్త రాష్ట్ర వ్యాప్తంగా మెల్లి స్ప్రెడ్ అయ్యేసరికి అక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా సమాజం అంతా కూడా ఉద్యమకారులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఎక్కడికెక్కడ Telangana క్రాంతిదళ టీం కావచ్చు, ఎక్కడికక్కడ యాక్టివ్ అయ్యి మెల్లిగా స్పందిస్తూ మొత్తం నల్లకుంట పోలీస్ స్టేషన్ పోయేసరికి ఇక్కడ పెడితే ఇబ్బంది అనే ఉద్దేశంతో మళ్ళీ మెల్లిగా తీసుకొచ్చి ఇప్పుడు బండ్లగూడ దగ్గర పెట్టిన చాంద్రాయణగుట్ట బండ్లగూడ దగ్గర పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి వెంటనే రిలీజ్ చేయాలా, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఖచ్చితంగా ఈ అక్రమ అరెస్టులను ఖండిస్తూ ఉన్నాం, పృథ్వీరాజ్ని వెంటనే రిలీజ్ చేయాలనేది మా డిమాండ్.
ఓకే అండి.
Telangana క్రాంతిదళ వ్యవస్థాపకులైనటువంటి సంగంరెడ్డి prudviraj అన్నను అరెస్టు చేయడం నిజంగా చాలా అప్రజాస్వామికం. ఎందుకంటే అన్న దాదాపు విద్యార్థి విద్యార్థి దశ నుండి కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాలు చేసి telangana కోసం ఎలాగైనా telangana సాధించాలని ఒక ఆకాంక్షతో telangana వచ్చిన తర్వాత కూడా సామాజిక న్యాయం జరిగి మా అట్టడుగు వర్గాల వారికి కూడా ఒక న్యాయం జరగాలి, నిధులు, నీళ్లు, నియామకాలు ఈ మూడు కూడా సక్రమంగా ప్రతి ఒక్కరికి అందాలని ఒక ఉద్దేశంతో ఆ రోజు నుండి నేటి కూడా ఎక్కడ ఏ ప్రభుత్వాన్ని ఆనాడు ఆ ప్రభుత్వాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నటువంటి తరుణం prudviraj అనేది. అయినప్పటికీ కానీ కొందరు ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అప్రజాస్వామికంగా అరెస్టు చేసి ఈ మార్వాడీలు చేస్తున్నటువంటి ఈ telanganaలో అధిక దోపిడీ వల్లనైతేనేమి, వారు చేస్తున్నటువంటి కుట్రల వల్ల అయితేనేమి, వారు చేస్తున్నటువంటి వ్యాపార నిమిత్తంలో వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీని ప్రశ్నించినందుకు ఈరోజు prudviraj అనే అరెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ అరెస్టుని మీ యావత్ ఈ telangana ఉద్యమ సమాజంగా అయితేనేమి, ఆ విద్యార్థి సంఘాలు అయితేనేమి, అన్ని వర్గాల వారు కూడా ఈ అరెస్టుని, prudviraj అన్న అరెస్టుని మేము చాలా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ అరెస్టుని ప్రతిఘటిస్తూ పృథ్వన్నని వెంటనే కూడా రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాం మేము.